పాడి రైతులకు ఆర్థికంగా నష్టాన్ని కలిగించడమే కాకుండా పాడి పశువుల పునరుత్పత్తి ప్రక్రియను తీవ్రంగా నష్టపరిచే వ్యాధులు బ్రూసెలోసిస్, జెనోటిక్ వ్యాధి, anthrax, Saint Louis encephalitis, West Nile virus, పసుపు జ్వరం, జీకా వైరస్ పశువులతో పాటు పాడి రైతులకు ఆశించే వ్యాధి. బ్రూసెల్లా అబార్టిస్ అనే బ్యాక్టీరియా వల్ల పశువులకు ఈ వ్యాధి వస్తుంది. దీనినే బ్యాంక్స్ వ్యాధి అని కూడా అంటారు. పాడి పశువులతో పాటు జీవాలకు కూడా ఈ బ్యాక్టీరియల్ వ్యాధి సోకే అవకాశం ఎక్కువ. ఇది సోకిన పశువులు ఎదకు రావు. ఎదకొచ్చినా చూడి నిలబడదు. నిలబడినా చూడి చివరి దశలో గర్భస్రావాలు అవుతుండడం వలన రైతులు ఆర్థికంగా నష్టపోతుంటారు. అంతేకాదు, ఆంథ్రాక్స్ సోకిన జంతువుల మాంసాన్ని తక్కువగా ఉడకబెట్టి తినడం వల్ల జీర్ణాశయాంతర ఆంథ్రాక్స్ వచ్చే అవకాశం ఉంది. కొన్ని వైరస్లు పశువుల నుండి గాలి ద్వారా మనుషులకు సోకుతాయి. కాబట్టి ఈ వ్యాధులపై ముందు నుండే రైతులు అవగాహన కలిగి ఉండి వ్యాధి నిరోధక టీకాలను ఇప్పించాల్సిన అవసరం ఉంది.